ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం జీలుగుమిల్లి మండల తాసిల్దార్ కార్యాలయంలో 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఎగరవేశారు. తాసిల్దార్ కార్యాలయంలో జాతీయ జెండాను ఎగరవేసిన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అనంతరం జాతీయ జెండాకు సెల్యూట్ చేశారు. స్వతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బాలరాజు మాట్లాడుతూ ఎందరో మహానుభావుల ప్రాణత్యాగ ఫలితమే దేశానికి స్వతంత్రమని అన్నారు. నేటి బాలలు మహనీయుల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకుని భవిష్యత్తులో అన్ని రంగాల్లో రాణించి దేశాభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ఈ సందర్భంగా విద్యార్థులకు బిస్కెట్లు, చాక్లెట్లు అందజేశారు.
అలాగే వాటర్, డ్రైనేజ్, అలాగే హౌసింగ్, ఈ సమస్య మీద శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కనీసం మనం రోడ్డు మీద తిరిగేటువంటి పరిస్థితి ఉండేది కాదు. బానిస బ్రతుకులతో మనల్ని కట్టిపాడేసి అనేక హింసలు పెట్టి మన దేశాన్ని దోచుకోవడానికి అనేక శతవిధాల ప్రయత్నం చేస్తే దీన్ని అనేక మంది ప్రాణత్యాగం చేసి రోజు స్వతంత్రం వచ్చేలాగా చేశారు. అలాగే భారత రాజ్యాంగం కూడా మనందరికీ కూడా హక్కులు కల్పించేటువంటి అనేక మంది ప్రాణత్యాగం చేశారు. వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ మీ అందరూ కూడా మంచిగా చదువుకొని మన దేశానికి ఒక వెన్నుముకలాగా, అలాగే మీరు చదువుకున్న చదువుకి మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే మన దేశానికి మంచి వెన్నుముకలాగా మీ అందరూ కూడా నిలబడాలి. అలాగే పోలీస్ శాఖ వారికి, అలాగే రెవెన్యూ శాఖ వారికి, అలాగే కార్యకర్తలకు, నాయకులకు, అలాగే ఎంపీడీఓ శాఖ వారికి, ప్రతి ఒక్కరికి కూడా, విద్యార్థులకి, ఉపాధ్యాయులకి, ప్రతి ఒక్కరికి కూడా 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.